పాస్టర్ గారు, ఇదిగో ఈ వ్యక్తి అండి, నా జీవితం ఇంకా మారదు, నా బ్రతికింతే అని బాధపడుతున్నారు. ఆ వ్యక్తి గురించి ఏమైనా చెప్పండి.
ఈ వ్యక్తి కదా?
ఆ వ్యక్తి.
మీకే జాగ్రత్తగా వినండి. యోబు తన జీవితంలో అంతా కోల్పోయాడు. ఆస్తులు, అంతస్తులు, అయిన వారు, ఆఖరికి ఆరోగ్యాన్ని కూడా కోల్పోయాడు. ఓ దినాన పెంటకూపం మీద పడి చిల్ల పెంకుతో ఒళ్ళు గీక్కుంటున్నటువంటి సమయంలో భార్య వచ్చి అంటది, ఎందుకండి ఈ జీవితం, ఆ దేవుణ్ణి దూషించి చావరాదా అని. అటువంటి పరిస్థితుల్లో కూడా యోబు దేవునికి వ్యతిరేకంగా నోరు జారలేదు. నీతి కలిగిన భక్తి చేశాడు. నిరీక్షణతో కూడినటువంటి యోబు భక్తి కోల్పోయిన దాన్ని రెండింతలుగా అనుగ్రహించింది. ఒకవేళ యోబు కోల్పోయిన దాంట్లో ఇంత కోల్పోయామేమో మనం, ఆ మాత్రానికే అసహనంతో ఎన్నో మాటలు అనేస్తున్నాం, మనల్ని మనం శపించుకుంటున్నాం, దేవుణ్ణి నిందిస్తున్నాం. యోబు కోల్పోయిన దాన్ని రెండింతలుగా ఇచ్చిన దేవుడు మీకు ఇవ్వలేడా? సరే పోనీ. లాజరు మరియు ధనవంతుడు ఉపమానం చూడండి. లాజరు నిరుపేద స్థితిలో ఒళ్ళంతా కురుపులతో తిండికి లేక చనిపోయాడు. సరే, భూమి మీద అతనికి ఏం ఫలం దక్కలేదు, మరి దేవుడు అన్యాయస్తుడా అంటే కాదు. అతను చనిపోయిన తర్వాత అబ్రహాము రొమ్మున ఆనుకొని విశ్రమిస్తున్నాడు, ఆనందిస్తున్నాడు. నీ నీతిని బట్టి, నీ భక్తిని బట్టి అయితే ఈ భూలోకంలో నువ్వు గొప్ప ఫలితాన్ని పొందుకుంటావు, లేదా పరలోకంలో రెట్టింపు ఫలాన్ని పొందుకుంటావు. నీ నిమిత్తమైనటువంటి సంతోషం, నీ నిరీక్షణ, సహనాన్ని బట్టిన బహుమానం దేవుడు నీ కొరకు ఖచ్చితంగా సిద్ధపరిచి ఉంచాడు. ధైర్యంగా ఉండండి. ఆయన మీ శోధనను సాక్ష్యంగా మలచబోతున్నాడు.
ఆమేన్.